అమ్మవారి దయ వలన మీరందరూ కూడా ఎక్కడున్నా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండాలి అని చెప్పి అమ్మవారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు అమ్మవారు మనకు గొప్ప సందేశంతో మన ముందుకైతే వచ్చారండి. మరి ఒక్కసారి అమ్మవారి పాదపద్మములకు ఒక్కసారి నమస్కారం చేసుకుని ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, అమ్మవారి బిడ్డలందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా జీవితాన్ని గడపాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తూ ఉన్నాను. రోజు రాగానే అమ్మవారు తమ బిడ్డల కోసం ఒక చక్కటి సందేశాన్ని అందించబోతూ ఉన్నారు. మరి ఆ తల్లి వాక్కును వినడానికి అందరం కూడా సిద్ధంగా ఉండాలి. అయితే మనందరి గురించి కూడా, తన బిడ్డలందరి గురించి, ప్రతి ఒక్కరి గురించి కూడా అమ్మవారు